అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఎంతో వేగవంతంగా మొదలైంది వర్షాలు దాదాపుగా తగ్గటంతో మళ్ళా దాదాపు పదమూడు వేల మంది పదమూడు వేల మంది ఎంప్లాయీస్ యాక్చువల్గా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నారు అదేవిధంగా మిషన్స్ తీసుకుంటే దాదాపు రెండు వేల ఐదు వందల మిషన్స్ మిషనరీస్ ప్రక్కనలు కావచ్చు జేసీబీలు కావచ్చు క్రీన్లు కావచ్చు ఇలాంటి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వచ్చేస్తున్నాయి ఇవాళ నేను టైప్ వన్ టైప్ టూ గ్రూప్ డి ఈ యొక్క బిల్డింగ్స్ అధికారుల కోసం టైప్ వన్ టైప్ టూ గ్రూప్ డి వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను దీంట్లో గ్రూప్ డీస్కి తీసుకుంటే తొమ్మిది వందలు మొత్తం తొమ్మిది వందల చదవడం లొక్కటి ఉంటుంది ఏడు వందల ఇరవై మొత్తం ఆరు టవర్లు మనకు అక్కడ ఎదురు కాబట్టి ఆరు టవర్లు ఏడు వందల ఇరవై హౌసెస్ ఇరవై అపార్ట్మెంట్స్ ఇది ఒక్కొక్కటి తొమ్మిది వందల చదర పడుగులు ఇది గ్రూప్ టూ ఎంప్లాయీస్కి అదేవిధంగా టైప్ వన్ టైప్ టూ తీసుకుంటే టైప్ వన్ పద్దెనిమిది వందల చదర అడుగులు టైప్ టూ వచ్చి పదిహేను వందల చదర పడుగులు టైప్ వన్ మూడు వందల ఎనభై నాలుగు అపార్ట్మెంట్స్ టైప్ టూ వచ్చి మూడు వందల ముప్పై ఆరు మొత్తం తీసుకుంటే ఇది ఇరవై ఏడు లక్షల చదరపు గల కన్స్ట్రక్షను ఇది ఎంతో వేగవంతంగా మొదలుపెట్టారు వర్షాల సీజన్ అయిపోతాయి ఇప్పుడు తీసుకుంటే ఆల్మోస్ట్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది అవి కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే నవంబర్ అంటే సెప్టెంబర్లో ఉన్నాం అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సల్ట్ ఏజెన్సీ చెప్పడం జరిగింది ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి పోడియం స్లాబ్ జరుగుతున్నాయి క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు అదేవిధంగా సివరేజీ సివరేజీ ప్లాంటు డ్రింకింగ్ వాటరు డ్రింకింగ్ వాటర్ అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది ఈ విధంగా వీటిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరా పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం ఇందులో ఏదైతే ఇప్పుడు టైప్ వన్ టైప్ టూ గ్రూప్ డి ఉన్నాయో వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని ఫిఫ్టీ పర్సెంట్ అక్టోబర్గా అక్టోబర్ అక్టోబర్ ఇలాంటి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీ వచ్చేస్తున్నాయి ఇవాళ నేను టైప్ వన్ టైప్ టూ గ్రూప్ డి ఈ యొక్క బిల్డింగ్స్ అధికారుల కోసం టైప్ వన్ టైప్ టూ గ్రూప్ డి వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను దీంట్లో గ్రూప్ డీస్కి తీసుకుంటే తొమ్మిది వందలు మొత్తం తొమ్మిది వందల చదర ఒక్కొక్కటి ఉంటుంది ఏడు వందల ఇరవై మొత్తం ఆరు టవర్లు మనకు అక్కడ ఎదురు కాబట్టి ఆరు టవర్లు ఏడు వందల ఇరవై హౌసెస్ ఇరవై అపార్ట్మెంట్స్ ఇది ఒక్కొక్కటి తొమ్మిది వందల చదరపుడుగులు ఇది గ్రూప్ డూ ఎంప్లాయీస్కి అదేవిధంగా టైప్ వన్ టైప్ టూ తీసుకుంటే టైప్ వన్ పద్దెనిమిది వందల చదరపు అడుగులు టైప్ టూ వచ్చి పదిహేను వందల చదర టైప్ వన్ మూడు వందల ఎనభై నాలుగు అపార్ట్మెంట్స్ టైప్ టూ వచ్చి మూడు వందల ముప్పై ఆరు మొత్తం తీసుకుంటే ఇది ఇరవై ఏడు లక్షల చదరపు పొడుగుల కన్స్ట్రక్షను ఇది ఎంతో వేగవంతంగా మొదలుపెట్టారు వర్షాల సీజను అయిపోతే ఇప్పుడు తీసుకుంటే ఆల్మోస్ట్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది అవి కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే నవంబర్ అంటే సెప్టెంబర్లో ఉన్నాం అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సల్ట్ ఏజెన్సీ చెప్పడం జరిగింది ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి పోడియం స్లాబ్ జరుగుతున్నాయి క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు అదేవిధంగా సివరేజీ సివరేజీ ప్లాంటు డ్రింకింగ్ వాటరు డ్రింకింగ్ వాటర్ అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది ఈ విధంగా వీటినన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరా పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం ఇందులో ఏదైతే ఇప్పుడు టైప్ వన్ టైప్ టూ గ్రూప్ డి ఉన్నాయో వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని ఫిఫ్టీ పర్సెంట్ అక్టోబర్ అక్టోబర్ సెకండ్కి గ్రూప్ డిలో ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు ఫిఫ్టీ పర్సెంట్ ఫినిష్ చేసి హ్యాండ్ చేస్తున్నారు అక్టోబర్ రెండవ తేదీకి అంటే మరొక రెండు నెలలే ఉంది ఫిఫ్టీ పర్సెంట్ గ్రూప్ డీలో ఉన్న తొమ్మిది వందల్లో నాలుగు వందల యాభై హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు అయితే అన్నీ పూర్తయితే తప్ప ఇక్కడికి అధికారులని ఇన్వైట్ చేయము ఎందుకంటే అన్నీ పూర్తి చేసి క్లబ్ హౌస్ రోడ్డు వాటరు సివరేజ్ ప్లాంట్సు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి చేయటం జరుగుతుంది నేను అందరికీ ఒకటే చెప్పేది అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే మూడు వందల అరవై ఏడు అరవై కిలోమీటర్ల రోడ్డు కావచ్చు ట్రంక్ రోడ్స్ అదేవిధంగా పదిహేను వందలు లేఅవుట్ రోడ్స్ కావచ్చు అదేవిధంగా అధికారిక నాలుగు వేల భవనాలు కావచ్చు ఐకానిక్ టవర్స్ కావచ్చు అసెంబ్లీ హైకోర్టు కావచ్చు అన్ని పనులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి దీన్ని కొందరు కట్టుకొని దీన్ని కట్టుకొని అబద్ధాలు చెప్తున్నారు వచ్చి చూడండి ఇక్కడ వచ్చి చూస్తే తెలుస్తుంది ఎంతమంది పనిచేస్తున్నారు చేస్తున్నారు మిషన్స్ చేస్తున్నారు ఏం వర్క్ జరుగుతుంది రోజు రోజుకి ఎంత డెవలప్ అవుతుంది వీక్లీ ఎంత డెవలప్ అవుతుంది మంత్లీ ఎంత డెవలప్ అవుతుంది అనేది స్టడీ చేయండి అంతేగాని అమరావతిలో ఏం లేదు ఏం జరగట్లేదు అక్కడ ఏం లేదు అంత గ్రాఫిక్స్ అంటాం చాలా తప్పండి ఇలాగే మాట్లాడితే ప్రజలు క్షమించరు ప్రజలు క్షమించరు అమరావతి వెరీ సేఫ్ సిటీ ఇక్కడ వాటర్ కూడా నెదర్లాండ్స్ దగ్గర డిజైన్ చేసాం కొండవీటి వాగు పాలవాగు గ్రావిటీ కెనాల్ కూడా తవ్వుతూ ఉండారు రిజర్వాయర్లు మూడు తవ్వుతున్నారు ఇవన్నీ కంప్లీట్ అయితే అమరావతి వెరీ సేఫ్ సిటీ చాలా సేఫ్ సిటీ చాలా చక్కగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో మూడు సంవత్సరాల లోపల అమరావతి క్యాపిటల్ సిటీ పూర్తి చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది కాలు చేయి కదిలించడం లేదురా పెరాలిసిస్ అనుకుంటా చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకు తరాలు సిస్టర్ వస్తున్నామ్మా కంగారు పడుకు సత్యం వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి పెరాసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడిగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ హాస్పిటల్ వాటర్ ట్యాంక్ నియర్ సర్కల్ నెల్లూరు